అందరికీ నమస్కారం అండి. bachi rao astro schoolకి స్వాగతం అండి. ఈరోజు మన ఆస్ట్రాలజీ పాఠంలో లగ్నము రాశి గురించి మాట్లాడుకుందాం. లగ్నము అంటే ఏంటి, రాశి అంటే ఏంటి? ఇందులో చూపించినటువంటి వేసినటువంటి చక్రము లగ్న చక్రము అంటారు. ఒకటి అనేది లగ్నంగా తీసుకుంటే రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు అంటే పన్నెండు రాసులు. ఈ పన్నెండు రాసులు కూడా లో తొమ్మిది గ్రహాలు కూడా ఉంటాయి. ఈ పన్నెండు రాసుల్లో ఇరవై ఏడు నక్షత్రాలు ఒక్కొక్కటి నాలుగేసి పాదం చొప్పున మొత్తం మూడు వందల ఇరవై డిగ్రీలు కలిగి ఉంటుంది. ఇది మన మానవుని యొక్క జీవితంలో ఉన్నటువంటి దశలు, మొత్తం జీవితం పుట్టినప్పటి నుంచి వెళ్ళిపోయే వరకు అన్ని విషయాలు కూడా తెలియజెప్తున్నటువంటిది. తర్వాత క్లాసుల్లో ఒక్కొక్క విషయం గురించి నేను లగ్నం నుంచి ప్రతి ఒక్కొక్క చాప్టర్ కింద చెప్తూ వస్తాను. మీరు ఈ వీడియో మీకు నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేయండి. Please subscribe. ఇందులో లగ్నము అంటే ఒక మనిషి జన్మించినటువంటి జన్మ సమయము. సాధారణంగా ప్రతిరోజు కూడా ఈ పన్నెండు రాశులు లగ్ పన్నెండు లగ్నాల రూపంలో పగటి లగ్నాలు, రాత్రి లగ్నాలుగా ఉంటాయి. ఒక ప్రతి లగ్నము సమయము సుమారుగా గంటన్నర నుండి గంట నలభై ఐదు నిమిషాలు ఉంటుంది. ఆ సమయంలో పుట్టినటువంటి వారు ఆ లగ్నానికి చెందుతారు. అంటే ఆ యొక్క లగ్నానికి సంబంధించిన మనుషులుగా ఆ లగ్నాధిపతి యొక్క ఎవరైతే ఉన్నారో వారి యొక్క లక్షణాలు అనేటటువంటి వారికి చాలా మటుకు వచ్చి ఉంటాయి. ఇది వాస్తవం కూడా. అదేవిధంగా రాశి అంటే వారు చంద్రుడు ఉన్న ఉన్నటువంటి నక్షత్రం ఆధారంగా తీసుకుని రాశి నిర్ధారణ చేస్తారు. రాశి లగ్నం అనేది వేరువేరుగా ఉంటాయి. కొంతమందికి రెండు కూడా ఒకే విధంగా ఉంటాయి. తర్వాత చాప్టర్లో చెప్తాను.